నల్లేరు పచ్చడి తయారీకి కావాల్సినటువంటి వస్తువులు: మనం సేకరించుకున్నటువంటి నల్లేరు కాడల్ని ఈ విధముగా దాని మీద ఉన్నటువంటి ఆ పీచు అంతా కూడా తొలగించి ముక్కలు చేసి పెట్టుకున్నాము. ఇవి ఒక కప్పు ముక్కలు ఉంటాయి. వీటికి సరిపడా ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాము. టమోటాలు ఒక 2 టమోటాలు కట్ చేసి పెట్టుకున్నాము. అలాగే ధనియాలు, దానికి సరిపడా ధనియాలు, జీలకర్ర, చింతపండు, ఎండుమిర్చి ఇట్లా ముక్కలు చేసి పెట్టుకున్నాము. అలాగే కాస్త పసుపు, సరిపడా ఉప్పు మరియు నూనె, సరిపడినంత నూనె. ఈ తయారీ విధానాన్ని మన కిచెన్లో చేద్దాము. స్టవ్ వెలిగించుకుని ఫ్లేమ్ మీద ప్యాన్ పెట్టుకొని ఈ నల్లేరు కాడలు బాగా వాడ్చేలాగా సరిపడినంత నూనె వేసుకోవాలి. ముందుగా నల్లేరు కాడలు వేసుకోవాలి. నల్లేరు కాడలు వేసుకొని మూత పెట్టినట్లయితే బాగా మగ్గుతాయి. ఈ విధంగా దోరగా వేగేంత వరకు ఈ నల్లేరు కాడల్ని వేయించుకొని దీన్ని పక్కన తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ విధంగా వాడ్చినటువంటి నల్లేరు కాడలు పక్కన తీసి పెట్టుకున్నాము. ఇప్పుడు కొంచెం నూనె పోసి ఆ నూనెలో జీలకర్ర, తగినంత, తర్వాత ధనియాలు, ధనియాలు వేసుకున్నాము. అలాగే ఎండుమిర్చి, మనం ఇట్లా తుంచుకున్నటువంటి ఎండుమిర్చి కూడా వేస్తున్నాము. ఇంతవరకు ఇలా కలియబెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో కలియబెట్టుకుంటే మాడకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు, చిటికెడు పసుపు, దీనిలోని ఉల్లిపాయలు, ఇందులో తరిగి పెట్టుకున్నటువంటి టమాటాలు వేసేద్దాం. ఇవి కూడా బాగా వాడేంత వరకు కలిపి పెట్టుకుని ఈ మొత్తాన్ని ఆల్రెడీ వాడుకున్నటువంటి నల్లేరు కాడలు కూడా కలిపి చేద్దాం. ఇందులో ఒక చిటికెడు చింతపండు కూడా వేసేద్దాం. సరిపడినంత సాల్ట్. మొత్తాన్ని మిక్సీలో వేసి ఎక్కువ కాకుండా తగు విధంగా మిక్సీ పట్టుకుంటే మరీ మెత్తగా కాకుండా రోటీ పచ్చడిలాగా చాలా రుచిగా ఉండే నల్లేరు పచ్చడి తయారవుతుంది.